హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ కొంచెం రిలాక్స్డ్గా ఉన్నా అండ్ అలాగే పనులు కూడా చాలా స్లోగా చేసుకున్నాను. ఎందుకు అంటే ఆఫ్టర్నూన్కి లంచ్ బాక్స్ పెట్టాల్సిన అవసరం లేదు బాబుకి, జస్ట్ టిఫిన్ ప్రిపేర్ చేస్తే చాలు. అండ్ స్నాక్స్ అయితే పెట్టివ్వమన్నారనమాట. స్కూల్లో సిబిఎస్ఈ ఎగ్జామ్స్ నడుస్తున్నప్పుడు, అదే బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా ఫైనల్వి, అవి నడిచే టైంలో పిల్లలకైతే కొంచెం ఎర్లీగానే వదులుతున్నారు అండ్ లంచ్కే ఇంటికి వచ్చేస్తున్నారనమాట. అందుకోసము ఇంకా ఇక్కడైతే మార్నింగ్ లేవగానే ఫస్ట్ అవన్నీ సర్దేసుకొని వాటర్ అయితే వెయిట్ చేసుకుంటున్నాను. ఇవి నేను జీరా వాటర్ తాగడం కోసం, అలాగే ఫిల్టర్ కాఫీ కోసం కూడా. యాక్చువల్లీ ఫిల్టర్ కాఫీ ప్రిపేర్ చేస్తున్నప్పటి నుంచి కూడా నాకు చాలా పని తగ్గినట్లు అనిపించేసింది. ఎందుకంటే కాఫీ ఎంత స్ట్రైన్ చేసినా కానీ కింద అయితే డికాషన్ కొంచెం అలాగే ఉంటుంది. బట్ ఫిల్టర్ వల్ల అటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా కాఫీ కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది అండ్ థిక్గా వస్తుందన్నమాట కాఫీ. అందుకోసమే ఫిల్టర్ని అయితే యూజ్ చేస్తున్నా ఈ మధ్య రెగ్యులర్గా కూడా. నేనైతే కాఫీ తాగను కానీ బట్ తాగే వాళ్ళకైనా టేస్టీగా ఇస్తేనే బాగుంటుంది కదా అనేసి ఇలా అయితే చేస్తున్నాను. అండ్ వాటర్ అయితే కొంచెం బాయిల్ అయిపోయాయి. నాకు వామ్గా ఉన్నప్పుడే నేను ఇలా జీరా పౌడర్ వేసేసుకొని తాగేస్తానమాట. ఇంకో సైడ్ అయితే పాలు కూడా హీట్ చేస్తున్నాను. అండ్ పాలు అయితే ఇప్పుడే వచ్చాయి, ఇంకా అవి కూడా పెట్టేసుకున్నా. యాక్చువల్గా నేను మార్నింగ్ డీటాక్స్ డ్రింక్గా చాలా పౌడర్సే యూజ్ చేస్తాను, బట్ అయిపోయాయి అనమాట. అండ్ ఒక్కోసారి ఒక మూడు అంటే సోంపు, అలాగే జీలకర్ర, వాము ఇవన్నీ కూడా మిక్సీ వేసి పెట్టేసుకుంటాను. ఇంకా అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మధ్య కొంచెం టైం లేక నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నా. బట్ అది తాగినప్పుడు సీరియస్లీ చాలా మంచిగా అనిపించేది స్టమక్ అయితే. అంటే ఎప్పుడూ హెవీగా కాకుండా చాలా లైట్ వెయిట్గా అనిపించేది అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ ట్రై చేయాలి. ఇంక ఇక్కడ వచ్చేసి దోశలోకి అయితే చట్నీ చేస్తున్నాను. రెగ్యులర్గా పల్లీల చట్నీ ఏం చేసుకుంటామండి, ఈ చట్నీ చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకున్నా, అందులోకి పప్పు దినుసులు వేసేసి పచ్చిమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసి ఇంకా ఇందులోకి ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఇక్కడైతే రెండు ఆనియన్స్ యూజ్ చేశాను. యాక్చువల్గా ఇదైతే ఫస్ట్ టైం అత్త వాళ్ళ ఇంట్లోనే తిన్నాను. ఎక్కువగా పల్లీల చట్నీతోనే అలవాటు అనమాట దోశ అట్లాంటివన్నీ. బట్ ఇది ట్రై చేశాను, ట్రై చేసినప్పుడు బాగానే నచ్చింది. ఇంకా తర్వాత నేను కూడా నేర్చేసుకొని ఇలా ఇంట్లో అయితే టూ టైమ్స్ పల్లీల చట్నీ చేస్తే వన్ టైం అయినా ఇలా ఈ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటానమాట. ఇంకా ఇందులోకి కొంచెం పసుపు, తగినంత సాల్ట్ను యాడ్ చేసేసుకొని ఇలా కలిపి మూత అయితే పెట్టేస్తున్నా. యాక్చువల్లీ దీనికి కొంచెం పెరుగు వేస్తేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నా దగ్గర కొంచెం తక్కువగానే ఉంది పెరుగు, మీరు ఇంకా కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి తోడు వేయడం కోసం పక్కనైతే పెట్టేశాను. అండ్ వాటర్లో ఇలా పెరుగుని తీసేసుకొని కొంచెం బాగా బీట్ చేసేసి ఇంకా కావాల్సినంత వాటర్ని యాడ్ చేసేసుకొని ఇందులోకి ఒక four to five tablespoons పుట్నాల పొడిని అయితే యాడ్ చేస్తున్నాను. ఇది శనగపిండి అయితే కాదు, పుట్నాల పొడి. నేను ఎలాగో ఇంట్లో రెగ్యులర్గా పెట్టుకుంటాను కదా, అదే ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసేసాను. అండ్ ఇందులోకి కొంచెం కొబ్బరి పొడిని కూడా వేసేసుకొని లమ్స్ లేకుండా మంచిగా ఇలా బీట్ చేసుకుంటున్నా. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ కరెక్ట్గా మగ్గిపోయాయి. యాక్చువల్లీ మరీ నల్లగా అయ్యేలాగా వేయించుకోకుంటేనే బాగుంటుంది.
ఒకవేళ ఈ పచ్చిమిర్చి కారం సరిపోదు అనుకుంటే ఇంకా కొంచెం ఇప్పుడు కారపొడిని యాడ్ చేసేసుకొని వీటిని యాడ్ చేసేసుకోవడమే. నేనైతే పచ్చిమిర్చి ఎక్కువగానే వేసాను కాబట్టి సరిపోతుంది. అలాగే ఇంకా కొంచెం వాటర్ని కూడా వేసేసుకొని లమ్స్ ఫామ్ అవ్వకుండా కొంచెం కలుపుతూనే ఉన్నాము అంటే దగ్గర పడిపోతుంది ఈ చట్నీ అయితే. ఇంక ఇందులోకి కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి కావాల్సిన కన్సిస్టెన్సీకి రాగానే స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అది ఆఫ్ అయిన తర్వాత కూడా కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంక ఇక్కడ ఆనియన్స్ని తీసుకున్న త్రీ ఆనియన్స్. యాక్చువల్లీ ఈ చట్నీ కొంచెం చప్పదనం ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం స్పైసీగా చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇందులోకి ఆనియన్స్ అలాగే కారం, ఉప్పు, కొంచెం షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా షుగర్ వేసి ఒక్కసారి అలా మిక్సీ వేసి పక్కన పెట్టేసుకోవడమే. ఇదిగోండి కారం అయితే రెడీ అయిపోయింది. ఉల్లిగడ్డ కారం చాలా బాగుంటుంది దోశలోకి, ఏ దోశలోకైనా బాగుంటుంది కాబట్టి నేను అన్ని దోశల్లోకి ఎక్కువగానే ప్రిపేర్ చేస్తానన్నమాట ఇది. ఇంకా దోశలండి ఇవాళ స్పెషల్ రెసిపీ ఏదైనా ఉంది అంటే ఇది వచ్చేసి జొన్న దోశలు. అసలు బియ్యం అనేది యూజ్ చేయకుండా చేసినవి. ఒక కప్పు మినపప్పు తీసుకున్న దీనికోసం అయితే ముందు రోజు మార్నింగ్ అనమాట ఇది. అలాగే త్రీ కప్స్ జొన్నలు అయితే తీసుకుంటున్నా. ఇది వచ్చేసి బియ్యంతో కంటే కూడా ఎక్కువగా క్వాంటిటీ వస్తుంది ఉబ్బిన తర్వాత, కాబట్టి మనం రెగ్యులర్గా బియ్యంతో వేసుకునే దానికంటే కొంచెం తక్కువగానే వేసుకుంటే మనకి సరిపోయేంత క్వాంటిటీ అయితే వస్తుంది. త్రీ కప్స్ జొన్నలు వేస్తున్నా, ఒక కప్పు మినపప్పు తీసుకున్నా. పొట్టు మినపప్పు తీసుకున్నా కదా, ఇంకా ముందుగానే నానబెట్టి ఇవన్నీ క్లీన్ చేసుకునే పని ఉంటుంది కాబట్టి నేను ఇలా దోశకు అలా వేసినప్పుడు మార్నింగే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఇలా వేసిన తర్వాత ఇంకా ఈవినింగ్కి అయితే చూడండి మంచిగా ఉబ్బిపోయాయి జొన్నలు కూడా. అండ్ ఇవెల్లా ఇలా వాష్ చేసుకున్నా. యాక్చువల్లీ ఇవి వాష్ చేసేటప్పుడు అందరూ సింకులో డైరెక్ట్గా వంపేస్తారు, దానివల్ల సింకులో పడిన పొట్టంతా తీయడం పెద్ద పని అనిపిస్తుంది. ఇలా ఏదైనా స్ట్రైనర్ పెట్టేసుకొని పొట్టు తీసేసాము అంటే పని చాలా త్వరగా అయిపోతుంది. నేనైతే రెగ్యులర్గా ఈ టిప్పే యూజ్ చేస్తాను. అండ్ నేను ఎక్కువగా పొట్టు మినపప్పే వాడతాను కాబట్టి నాకు ఇది కష్టం అనిపించకుండా ఇలా సింపుల్గా చేసుకుంటాను అనమాట. ఇంకా ఇందులోకి మిక్సీ జార్ తీసేసుకొని ఇవన్నీ యాడ్ చేసేసుకొని మిక్సీ అయితే వేస్తున్నా. మిక్సీ వేసేటప్పుడు అయితే వాటర్ బాగానే పట్టాయండి. మామూలుగా బియ్యం పిండికి అయితే ఇంత పట్టవు, ఇవి కొంచెం జొన్నలు గట్టిగా ఉంటాయి కదా, గరుగ్గా వాటర్ వేస్తూనే మిక్సీ వేసుకోవాలి. షుగర్ ఉన్న వాళ్ళు కానీ లేదంటే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ ఈ దోశలు ప్రిఫర్ చేయడం అయితే చాలా బెటర్. రెగ్యులర్గా మనం దోశలు అయితే టిఫిన్లో తీసుకుంటూ ఉంటాము, బట్ బియ్యం పిండివి తీసుకున్నాము అంటే రెండూ ఇంక్రీజ్ అయిపోతాయి, షుగర్ కానీ వెయిట్ కానీ. బట్ ఇలా జొన్న దోశలు మాత్రం అటువంటి ప్రాబ్లం ఉండవు అండ్ హెల్దీ కూడా కదా. సో ఇలా ప్రిపేర్ చేసుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశం. నైట్ అయితే ఇలా మిక్సీ వేసి పెట్టేశాను. అండ్ కన్సిస్టెన్సీ చూడండి, నైట్కి ఇలా ఉంది, మార్నింగ్కి అయితే ఇంతలా ఉబ్బింది. ఇంక ఇందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసుకొని కలిపేసి దోశలు వేసుకోవడమే మార్నింగ్కి. రెగ్యులర్గా బియ్యం పిండి దోశ పిండిని ఎలా ఫార్మేట్ చేసుకుంటామో ఇది కూడా సేమ్ ప్రాసెస్. జస్ట్ బియ్యం త్రీ కప్స్ తీసుకునే ప్లేస్లో జొన్నలు అయితే తీసుకున్నాను.
ఇంక ఇక్కడ వచ్చేసి బాబుకైతే స్నాక్స్ అలాగే వాటర్ బాటిల్ ఒకటి పెట్టేస్తున్నా, లంచ్ లేదు కదా ఇవాళ. ఇంక ఇక్కడ అన్నీ రెడీ పెట్టేసుకొని బాబునైతే రెడీ చేస్తున్నా. అంత పని చేసినది ఈక్వల్ టు మా వాడిని రెడీ చేయడం అనుకోండి. ఎందుకంటే ఒక పట్టాన నిల్చుకోడు, మార్నింగ్ మార్నింగే వాడికి ఎంత ఎనర్జీ ఉంటుందో తెలియదు కానీ మన ఎనర్జీ అయితే అయిపోతుంది అక్కడే. ఇలా రెడీ అయిపోయి కూర్చోబెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే వాడికి దోశలు అయితే వేసిస్తున్నాను. యాక్చువల్లీ స్పైసీగా తింటాడు కానీ వీడు, బట్ నేనేంటి అంటే మార్నింగ్ మార్నింగే కదా మనం కొంచెం స్పైసీ పెట్టిన ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగేసి స్కూల్కి వెళ్ళిపోతాడు తినకుండా. అందుకోసము కారం ఏం పోయకుండా జస్ట్ ప్లెయిన్ దోశ అయితే వేస్తున్నా బాబు కొరకు. వీడికి కూడా ఈ ఎల్లో చట్నీ అంటే ఇష్టం. రెగ్యులర్గా పల్లీ చట్నీ ఎప్పుడైనా చేశాను అనుకోండి, మమ్మీ ఎందుకు ఎల్లో చట్నీ చేయలేదు అది చేయొచ్చు కదా అని ఇలా అడుగుతాడు అనమాట. ఇలా కొంచెం ఆయిల్ వేసేసి టూ సైడ్స్ ఫ్రై చేసుకుంటున్నా. చూడండి ఎంత అంటే పల్చగా వచ్చేసిందో దోశ అయితే, నార్మల్ మన దోశలాగే ఉంటుంది. ఇంకా టేస్ట్ ఎలా ఉందో నేను మార్నింగ్ అయితే బాబుని అడగలేదు కానీ, బట్ దోశ అయితే ఫినిష్ చేసేసేసి స్కూల్కి వెళ్ళిపోయాడు. సో నచ్చకపోతే పిల్లలైతే తినరు డెఫినెట్గా. ఇంక ఇక్కడైతే నా కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను చెప్పా కదా ముందు వీడియోస్లో కూడా, నేను దోశ ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా ఇలా ఉల్లిగడ్డ కారం అయితే కంపల్సరీ వేసుకుంటాను. అది వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది ఏ దోశకైనా కానీ. మరి ప్లెయిన్ దోశ తినాలి అంటే అస్సలు తినాలనిపించదు. ఇలా కారం అప్లై చేసేసుకొని పైన పుట్నాల పొడి అయితే కంపల్సరీ వేసుకుంటాను. ఇంకా దీని మీద ఒక్కసారి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటా కంపల్సరీ. అంటే నేను తినొద్దు అనుకున్నప్పుడు వేసుకోను, కొంచెం వేస్తే బెటర్ అనుకున్నప్పుడు వేసుకుంటా డెఫినెట్గా. ఇలా వేసేసి ఫోల్డ్ చేసేసుకోవడమే. అండ్ దోశ ఎలా ఉంది అనేది అయితే ఇక్కడ చూసేయండి. అండ్ ఎంత క్రిస్పీగా కావాలి అంటే అంత క్రిస్పీగా కూడా కాల్చుకోవచ్చు ఇదైతే. నేను మీకు ఇంకా అది ప్రాక్టికల్గా కూడా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను ఇంకో చట్నీ కూడా వేసుకుంటున్నా. ఇది ఎస్టర్డే ప్రిపేర్ చేసిందనమాట. చూసారు కదా సౌండ్ ఎలా వస్తుందో, అంటే అంత క్రిస్పీగా వచ్చేసింది దోశ అయితే. అండ్ ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఏంటి అంటే హెల్తీగా ఉన్నది ఏదైనా సరే అన్హెల్దీ ఫుడ్ కంటే కొంచెం టేస్ట్ తక్కువగానే ఉంటుంది. ఎలాగైనా బియ్యం తీయగా ఉంటాయి కాబట్టి కొంచెం అవి ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటాయి. అలా అని తినలేము అని అయితే చెప్పలేను, కంపల్సరీ తినగలము. బట్ టేస్ట్లో కంపేర్ చేసినప్పుడు దానికంటే ఇవి కొంచెం తక్కువగా ఉంటాయి, అంతే డిఫరెన్స్. అండ్ కొంచెం పల్ప్ ఎక్కువగా ఉంటుంది దీంట్లో, దాంట్లో అయితే అది కూడా ఉండదు, అంతే. బట్ హెల్దీ కదా, ఇదే ప్రిఫర్ చేయడం బెటర్.
ఇంకా ఇక్కడ మార్నింగ్ జుంబాకి వెళ్ళేసి వచ్చేసాను. అలాగే ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఒక సైడ్ రైస్ అయితే పెట్టేశాను రైస్ కుక్కర్లో. ఇక్కడ వచ్చేసి గోంగూర చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. నాకు వెజిటబుల్స్ అలా తినడం కంటే ఇలా చట్నీలు తినడం చాలా ఇష్టము. అంటే ఇది తినను అని ఏది అనను కానీ but then compare to curries చట్నీలు అంటేనే ఇష్టము. అందులో ఇలా రోటి పచ్చళ్ళు అంటే చాలు ఇంకా చచ్చిపోతాను అనుకోండి. యాక్చువల్లీ ఇది నాకు అలవాటు అవ్వడానికి రీజన్ హాస్టల్సే అనుకుంటా. రోటి పచ్చళ్ళు అయితే అక్కడ తక్కువగానే కానీ బట్ రెగ్యులర్గా ఏదో ఒక పికిల్ లేకుండా అయితే ఎప్పుడు ఫుడ్ తినేదాన్ని కాదు. ఇంక ఇక్కడ వచ్చేసి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకొని ముందుగా పచ్చిమిర్చిని యాడ్ చేసేసాను. అలాగే జీలకర్ర, ఒక కొంచెం మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసేసి వేయించుకుంటున్నా. అండ్ ఇలా ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నా. ఒక ఆనియన్నే వేసాను ఇప్పుడైతే. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత గోంగూరను అయితే పెట్టేస్తున్నాను. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేయండి. నేను వీడియో క్లిప్ మర్చిపోయాను, అది తీసే టైంలో ఆన్ చేశాను అనుకొని అలా వదిలేసా, సో అది మిస్ అయిపోయింది. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేశారు అంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇందులోకి కొంచెం పసుపును కూడా వేసేసుకొని లిడ్ అయితే పెట్టేసుకుంటున్నా. అండ్ ఇంకో సైడు పల్లీలు ఎప్పుడు పొడి కానీ వేయించినవి కానీ ఉండేవి ఇంట్లో, ఇవాళ అయితే అయిపోయాయి. సో వేయించుతున్నా అవి కూడా. నేనైతే ఒకటి గట్టిగా చెప్తాను, ఎంత బిజీగా ఉన్నామంటే పనులు అంత స్పీడ్గా చేసేసుకుంటాము. అదే కొంచెం టైం దొరికిందంటే చాలు రిలాక్స్ అయిపోయి లేజీగా చేసేస్తామన్నమాట. బాబుకి లంచ్ బాక్స్ కట్టేది ఉందనుకోండి త్వర త్వరగా చేసేస్తాను పని అంతా. ఇంక ఇవాళ లేదు కదా ఎలాగో లంచ్కి ఇంటికే వస్తాడు అన్నట్టు స్లోగా చేస్తున్నా. ఇవి ఇలా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటే చట్నీ రైస్లో కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. లేదు గట్టిగా ఉన్నా పర్లేదు అనుకున్న వాళ్ళు వాటర్ని ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ వాటర్ కూడా మరలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసాము అంటే సరిపోతుంది. ఇలా ఈ రెండు చేస్తూనే ఆనియన్స్ని కూడా చాప్ చేసేసుకున్నా. ఇంక ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు పల్లీలు అయితే యాడ్ చేసేసుకున్నా. కావాలి అంటే కొంచెం పల్లీలను మిక్సీ వేసి పౌడర్ని అయితే తీసి పక్కన పెట్టేసుకోండి, ఎందుకంటే స్పైస్ లెవెల్స్ని చూసి అడ్జస్ట్ చేసుకుంటే బెటర్. ఇక్కడ నాకైతే కొంచెం స్పైసీగా ఉంటేనే ఇష్టం కాబట్టి నేను పెద్దగా పట్టించుకోను. ఇంకా ఇందులోకి సాల్ట్ని కూడా వేసేసుకొని పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకుంటున్నా. మరీ ఎక్కువగా తిప్పేయకండి, ఎందుకంటే మరీ సాఫ్ట్గా ఉంటే అస్సలు బాగోదు. అదేంటో కానీ ఇంట్లోకి అన్నీ తీసుకుంటున్నా కానీ ఒక రోల్ తీసుకోవడం మాత్రం నా వల్ల అవ్వట్లేదు. రోల్ ఉంటే అందులో మంచిగా దంచుకొని తినేదాన్నేమో, బట్ ఏదోలేండి అడ్జస్ట్ అయిపోదాము. ఇంక ఇక్కడ వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసేసుకొని అందులోకి కొంచెం పోపు దినుసులు, ఆనియన్స్, కరివేపాకు, రెండు ఎండుమిర్చిలు యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసిన. అది జస్ట్ ఒక నిమిషం అట్లా ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే చాలు, ఎక్కువగా ఉండొద్దు, కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటాయి ఇందులో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే ఈ చట్నీని మొత్తం వేసేసి కలిపేసేయడమే అంతే. చట్నీ అయితే రెడీ అయిపోయింది. రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా వాడైతే స్కూల్ నుంచి వచ్చేసాడు. అండ్ అలాగే పప్పు రసం ఉంది, అందుకోసమే ఇవాళ చట్నీతో ఫినిష్ చేసేసా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే. ఇంక ఇక్కడైతే వేరుశనగలు అయితే ఉడకబెడుతున్నాను. లంచ్ చేసేసరికి ఇవైతే ఉడికిపోతాయి కదా అనేసి. నేను నిన్న మార్కెట్కి వెళ్ళా, చూసా కానీ తీసుకోకుండా వచ్చా. బట్ మా మామ అయితే ఇంకా కనిపించాయంటే తీసుకోకుండా అస్సలు రారు. ఇంటికి వచ్చేసరికి ఇవి ఇంట్లోనే ఉన్నాయన్నమాట. వెనక బ్యాక్గ్రౌండ్ అబ్జర్వ్ చేశారా? యాక్చువల్లీ నా ఫోన్ అయితే ఒకటి ఆన్లోనే ఉంటుంది. అంటే నా కిచెన్లో ఏదో ఒకటి యాక్టివిటీ లేకుండా వంట చేయడం అంటే కొంచెం కష్టమే. అంటే వంట చేయడం ఎంత ఇష్టమైనప్పటికీ కూడా ఎక్కువసేపు వంట రూమ్లో ఉండడం ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి. సో నేను అలా ఫోన్ పెట్టేసుకొని చూసుకుంటా చేసుకుంటా ఉంటా ఏదైనా సరే. అలా అని దాన్ని చూస్తూనే ఉండాలి అని అనుకోను, జస్ట్ వింటూ నా పని నేనైతే చేసేసుకుంటానమాట. ఇంక ఇక్కడైతే బాబుకైతే పెట్టేస్తున్నాను. చట్నీ అన్నం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి టేస్ట్. అందులో వేడి వేడిగా అయితే అబ్బా ఇంకా చెప్పలేని మాటల్లో. ట్రై చేసి చూడండి ఒక్కసారి అయితే ఈ చట్నీని. అందులో ఆనియన్స్ని కొంచెమే ఫ్రై చేసి వేసేసాం కదా, అవి కూడా కొంచెం క్రిస్పీగా మంచిగా ఉంటాయి ఇందులో అయితే. యాక్చువల్లీ బాబుకు తినిపించిన తర్వాత పడుకోబెట్టేసి వచ్చి నేను తిందాము, అలాగే ఇవి స్ట్రైన్ చేద్దాము అనుకున్నా ఉడకబెట్టిన వేరుశనగలు. బట్ తీరా చూస్తే వాడిని పడుకోబెట్టేసరికి నేను కూడా ఒక నాప్ అయితే వేసేసాను. వచ్చి చూసేసరికి ఇవి కొంచెం వాటర్ తీసుకున్నట్లు అనిపించాయి. అంటే కుక్ అయిన తర్వాత అలాగే పెడితే ఏమవుతాయి అంటే కొంచెం వాటర్ పట్టేస్తాయి. ఇవాళ అయితే అలాగే జరిగింది. ఇంకా నేను తినేసి ఇలా కొంచెం టైం పాస్ చేసేసరికి ఇంకా మా వాడైతే లేచేశాడు. పైన మార్నింగ్ బట్టలు అయితే ఆరేసాను, ఇంకా అవన్నీ తీసేద్దామని అయితే వచ్చా. యాక్చువల్లీ ఇవాళ డ్యాన్స్ క్లాస్ లేదు, సో నాతోనే ఉన్నాడు. ఇంకా సరే అండి, ఇటువంటప్పుడైనా కొద్దిసేపు అయితే వాడితో టైం స్పెండ్ చేయొచ్చు కదా అనేసి పైకి అయితే తీసుకొచ్చాను. ఇంకా ఇక్కడ అపార్ట్మెంట్లో పిల్లలు కూడా అప్పుడప్పుడు పైకి వస్తూ ఉంటారు, మంచిగా ఆడుకున్నారు ఇలాగా. ఇంకా ఇలా కిందికి వచ్చేసి పునుగులు అయితే వేస్తున్నాను. యాక్చువల్లీ కొంచెం ఇడ్లీ పిండి ఉండింది, అలా ఎటు కాకుండా ఉన్నప్పుడు అందులో కొంచెం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ కలిపేసి అందులో కొంచెం వాము అలా అన్నీ వేసి పెరుగు కూడా వేస్తాను. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసి పక్కనైతే పెట్టేసుకొని వెళ్ళిపోయాను అనమాట పైకి వెళ్ళే ముందే. అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ తర్వాత అయితే మంచిగా పొంగుతాయి పునుగులు. ఇలా చిన్న చిన్నగా వేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడైతే పునుగులన్నీ వేసేసి అందరికీ స్నాక్స్ లాగా అయితే ఇస్తున్నాను. అండ్ ఇందులో ఇంకా ఇందులోకి చట్నీ అయితే నిన్న ప్రిపేర్ చేసిన పల్లీల చట్నీ అయితే ఉండింది, ఇంకా దాంతో తినేసామన్నమాట. అండ్ ఈ పునుగులు అయితే చాలా బాగుంటాయి. ఇంకెలాగో బయట నుంచి తెచ్చుకుంటారు అన్నప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇస్తే మరీ మంచిది కదా అని థింక్ చేస్తాను. అందుకోసమే ఇలా ఇంట్లో అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. ఇంతే అండి ఇవాళ వీడియో అయితే. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.